sumii మీదే మనకు తెలుసు కదా, sumii లేకపోతే మనం ఉండలేం ముందే.
ఏంది అమ్మ ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి నాన్న?
ఏదో మాట్లాడుతుందంట అమ్మ, ఒకసారి మాట్లాడి.
ఏందమ్మా?
ఆపర బాబు కహానీలు పెట్టుకున్న.
నాకు కూడా నచ్చలేదు. మాకే కట్నం కానుకలు వచ్చి అమ్మని మేము చూసుకుంటాం.
కట్నము
లేకుండా ఇంకెవరిని తీసుకురారు, అర్థమైందా?
అబ్బో నేను మా అమ్మకు ఫోన్ చేస్తా.
మేము చెప్పినట్టే చేస్తారు. చేసుకో వెళ్ళి మీ అమ్మని మీ డాడీకి తీసుకొని రా అందరికి.
ఫోన్ చేస్తా, నువ్వు ఫోన్ చేస్తావు అసలు నాకు.
నువ్వు మీ అమ్మ ముందు యాక్టింగ్ చేయక Abbu కొడతా చెప్తున్నా.
అదిగో ఇదే మరి, నా ముందే కొడతాను గిడతానంటే ఎలా అవుద్ది?
అగో చూడు కొడుతుందంట, నీ ముందే కొడుతుందంట చూడమ్మా.
నువ్వు వదిలేస్తే నువ్వు ఊరుకుంటా అనుకుంటున్నావా ఏంది?
ఏం చేస్తావు?
అస్సలు వదలా నిన్ను,
అలాగే అలాగే.
నన్ను నువ్వు వదలవా?
నేను వదలా.
ఓయ్ ఓయ్ హ్యాండ్లు వద్దు. వాళ్ళ అమ్మ ముందు చెయ్యెత్తుతున్నావు,
జీవితం మొత్తం నాశనం చేసే పోతే
పోతా.
నాశనం చేస్తే మేము చూస్తాం ఇక్కడ మరి.
నేనైతే వదలా ఆంటీ, మీరు ఏమైనా చేసుకో, నేనైతే వదలా.
అబ్బా
వదలకపోతే అవదమ్మా, వదిలేయాలి.
నేను వదలా.
ఆడికి నచ్చట్లేదు అంటే నేను ఇంకేం చేయలేను.
నేను వదిలేసేది ఏమన్నా ఉంటే ఈయన్ని మాత్రం నాశనం చేసినాకనే వదులుతా. నువ్వు ఓవర్ యాక్టింగ్ చేసినావు అనుకో, నీ ముక్కలు ముక్కలు చేసి డ్రమ్ములేసి వాడేస్తే ఏడ
బాబా
అయ్యో
వాడేస్తావో తెలియదు.
బాబా
ఆడాళ్ళు మీకు జోహార్లు.
వల్ల ఆడికి కోపం వస్తుంది, ఆ ఎగస్ట్రాలు తగ్గించుకో.
అయ్యో, ఒరిజినాలిటీ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది, ఒరిజినాలిటీ.
వద్దు నాన్న మనకి ఏం వద్దు అయినా.
కో రూల్ వీళ్ళకో రూల్ పెట్టమనడం తప్పు కాదా?
ఏం చూపియాలా?
ఏందే బొమ్మ ఏడు చూపిస్తావు?
ఏ చూపి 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 చూపి. ఏ
వసే నన్ను ఉతికేసి రైతే.
So hi guys, welcome back to our channel sumii tho racha. ఇప్పుడు Abbuతో తగ్గేదేలే బచ్చా. ఇప్పుడు కొత్తగా ఇంకో వీడియో ఏదైనా చేద్దామా అని చూస్తున్నాం. ఈ వీడియో చేద్దామా అర్థం అవ్వలేదు. దాంతో హోమ్ టూర్ ఒకటి కొట్టేసాము, మీరు కొట్టమన్నారని చెప్పి హోమ్ టూర్ చేస్తాము. ఇంకా ఇప్పుడు ఏ వీడియో చేద్దామని ఆలోచిస్తుంటే ఇప్పుడు మంచిగా అయితే ఒక మంచి ప్రాంక్స్ మేమే చేద్దాం. అది కూడా నేను ఒక్కనే చేస్తే బాగోదు కాబట్టి అమ్మతో కలిసి చేద్దాం. అమ్మను కూడా పిలిచి అమ్మతో కలిసి అమ్మను కూర్చోబెట్టి అడుగుదాం, అమ్మ ఒకసారి sumii మీద ప్రాంక్ చేద్దామమ్మా, నువ్వు నాకు నచ్చలేదు, నాకు నచ్చట్లేదమ్మా, ఇది 3 రోజుల నుంచి ఎర్రెక్కిస్తుంది, బాగా మనల్ని ఇరిటేట్ చేస్తుంది, ఎందుకు దీనికి బాగా ఎక్స్ట్రాలు ఎక్కువ తగ్గిద్దాం ఇది అది అని చెప్పి మాట్లాడదామా అని అంటే మా అమ్మ అన్నదనుకో, మొత్తం కలిపి అందరం కలిపి ప్రాంక్ చేద్దాం అండి. మీరు ఎంజాయ్ చేయండి. ప్రాంక్ వరకే, sumii మీదే మనకు తెలుసు కదా, sumii లేకపోతే మనం ఉండలేం ముందే. అలాగా చిన్నది. ఇప్పుడైతే అమ్మని పిలుద్దాం ఫస్ట్. మా అమ్మా
Abbu సోనాల అమ్మకి 6,250 రూపాయలు ఫోన్ చేసి
డోర్ కొడదాం కొడదాం కానీ డోర్ వేసి కాదు సుమి మీద కూర్చో కూర్చో కొడదాం కొడదాం కొట్టుకొని ఫస్ట్ సుమి మీద ప్రాంక్ చేద్దాం ఇప్పుడైతే మరి వీడియోలోనే.
ముందు కొట్టే, ముందు కొట్టే, అక్కడ ఉండిపోయింది, అక్కడ ఉండిపోయింది. చెప్పు.
సో అయితే పదండి పద వెళ్దాం పద.
దా దా దా,
వెళ్ళి అందరికి వెళ్ళి హాల్లోకి వెళ్ళి కూర్చుందాం. హాల్లో టీవీ చూస్తుంది, ఫోన్ చూస్తుందా టీవీ చూస్తుందా?
ఫోన్
చేస్తున్నా.
ఏం చేస్తా?
ఏ ఇప్పుడు ఫోన్ అనేటి ఇంకే పని ఉన్నదేంటి నీకు?
నాకేం పని ఉంది, అమ్మ చేస్తుంది.
అన్నీ అమ్మ చేస్తుంది. సరే దాన్ని తీసుకొచ్చి పెట్టావు. ఏంది అమ్మ ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి నాన్న?
ఏదో మాట్లాడుతుందంట అమ్మ, ఒకసారి మాట్లాడి.
ఏందమ్మా
ఆపర బాబు కహానీలు తట్టుకున్న కూర్చో.
ఏం మాట్లాడుతున్నావు?
ఏమో మాట్లాడి మరి మాట్లాడుతాను అంటుంది.
చెప్పు మరి.
ఏందో చెప్పరా, నేనేం ప్లాన్ చేసుకొని వచ్చినావు?
ఏటి అమ్మ ఏ ప్లాన్ లేదు, అమ్మ మాట్లాడుతాను అంటుంది.
ఏం మాట్లాడుతున్నావు?
ఏమో అమ్మని అడుగు ఒకసారి, అమ్మ మాట్లాడుతాను అంటుంది. నేను ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి వస్తాను, మాట్లాడము అబ్బాయి. ఏటా
ఏందమ్మా మీ గోల
నా గొడవ ఏమైంది?
ఏంది అసలు? ఆడేమో నువ్వు వద్దంటున్నాడు.
వద్దా?
వద్దట.
దేనికి వద్దు?
మరి నువ్వు ఏంటి మరి ఎందుకు వద్దంటే నువ్వు సరిగ్గా ఉండట్లేదంట, గడిగడికి గొడవలు ఆడతావంట.
అసలు నేను గొడవలేడా ఆడిన Abbu?
ఆడకుండా ఆడెందుకు చెప్తాడు అస్తమాను? మాకెందుకు ఇవన్నీ? అయినా వద్దు, నాకు కూడా నచ్చలేదు.
దేనికి నచ్చలే సడన్ లా అన్ని ఇయర్స్ అయ్యి
మరి అంతే, మాకు కూడా నచ్చలేదు. మాకే కట్నం కానుకలు వచ్చి అమ్మని మేము చూసుకుంటాం.
కట్నము
లేకుండా
బా
ఊరికే అలా చేసుకుని నేనా వద్దంటున్నావు కదా, నీకు నచ్చలేదు అంటున్నావు కదా, వదిలేద్దాం అన్నావు కదా.
ఏటమ్మా? అవును మరి ఇసుకెత్తుంది ఏటా 3-4 రోజుల నుంచి
మరి ఇసుకిస్తుంటే ఏంటి నాన్న?
అయితే
అలాగా.
మరి వదలరా,
వదిలేస్తావా?
అవును మరి అలాగా.
మనకి ఆల్రెడీ మంచి అమ్మాయి ఉంది, కట్నాలకు అన్నీ వస్తాయి, చేసుకుందాం.
అగో చూడు మరి.
ఎందుకు ఇలాంటి తలనొప్పి అమ్మాయితో మనకెందుకు?
ఏ ఇప్పుడు వచ్చింది అది?
అవును మరి ఏటంటావు?
ఈ అమ్మాయి సరిగ్గా ఉంటే నేను అందరినీ ఒప్పించి అన్నీ చేయగలను, ఇలా అయితే నేను ఎలా చేస్తాను?
ఏం సరిగ్గా లేనప్పుడు నీతో నేను మొన్న నువ్వు చాటింగ్ చేసినావు, నేను చాటింగ్ చేసినా అబ్బాయిలతో
చెప్పు మరి.
అవన్నీ ఎందుకు ఇప్పుడు మళ్ళీ?
అమ్మాయిలతోని. మరి నువ్వు చేసిన తప్పు నువ్వు చెప్పుకోవా మీ అమ్మకి? దేనికి గొడవలు ఆడినావు?
ఏటా మా అమ్మాయిలతో చాటింగ్ చేయడం మమ్మల్గా?
మామూలు చేస్తారు, దానికేముంది.
దేనికి నవ్వుతున్నావు నాకు అర్థం కాదు.
అంత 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 ఓవర్గా చాటింగ్లు గట్రా చేయడమ్మా మా అబ్బాయి.
నవ్వడమేటి ఇప్పుడు? ఆగమ్మ, నవ్వడమేటి? ఏంటి నవ్వడమేటి? ఎవరితో లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడనే ఆడుతున్నానా?
నేను కొట్టేస్తా చెప్తున్నా.
ఆడికి నచ్చుతుందని మేము ఒప్పుకుంటున్నాము, ఆడికే నచ్చకపోతే మేము ఎందుకు ఒప్పుకుంటా?
ఏయ్ చూడమ్మ కొడుతుందంట ఎక్స్ట్రాలే.
ఏంది నచ్చలే?
అంత ఎక్స్ట్రా చేయకు, ఇక్కడ మనుషులు ఉన్నారని భయం కూడా లేదు నీకు.
ఏంటి?
వాళ్ళ అమ్మ ముందు చెయ్యెత్తుతున్నావు.
ఏంటది?
నేటి
ఏంద్రా సడన్లీ ఇదంతా?
మరంతే, మాకు నచ్చలేదు నీది, మాకు నచ్చట్లేదు. ఏదో పిల్లలు
ఏ 1 ఇయర్ నుంచి నచ్చకుండానే వీడియోస్ ఏమైనా నచ్చకుండా నాతో ఉంటున్నావా?
అవును మళ్ళా ఇప్పటివరకు ఆగు, నచ్చలేదని కాదు, నువ్వెందుకు మరి అంత యాక్టింగ్ చేస్తున్నావు ఊరిక?
ఏం యాక్ట్ చేసావు? నీ గొడవలు నువ్వు తిరిగేది అన్ని చెప్పు. నువ్వు ఫోన్ లేపకుండా కాల్ రెస్పాన్స్ ఇవ్వకుండా అన్ని.
అవునవును, ఎవరు ఫోన్లు చేసేస్తున్నారు తెగ తెలుసు అందరికీ. నేను ఫోన్లు చేస్తాను, నువ్వు ఫోన్ చేస్తావు అసలు నాకు.
నువ్వు మీ అమ్మ ముందు యాక్టింగ్ చేయక Abbu కొడతా చెప్తున్నా.
అగో చూడు కొడుతుందంట, నీ ముందే కొడుతుందంట చూడమ్మా.
అదిగో ఇదే మరి నా ముందే కొడతాను గిడతానంటే ఎలా అవుద్ది? ఇదేనేంటి? ఆడికి నచ్చకపోతే మాకు అసలు నచ్చదు కదా, మాకు కూడా వద్దు.
ఏంటి చూపేటి
ఏదో ఆడు నచ్చింది అంటున్నాడు, గోల గోల చేస్తున్నాడని ఏదో మేము ఏదో కొంచెం ఒప్పుకుందాం అని అనుకున్నాము. ఆడిదైనప్పుడు మరి మాకొద్దు కూడా.
అవునా? ఏ 1 ఇయర్ టైం పాస్ చేసినావు అయితే నన్ను?
టైం పాస్ చేస్తున్నావా?
నువ్వు కూడా చేసావు టైం పాస్.
మనం వెయిట్ చేస్తావు మరి.
నేనేం టైం పాస్ చేయలే. టైం పాస్
మరి నేను ఎందుకు టైం పాస్ చేస్తాను నీతోటి?
మరి ఇప్పుడేం సడన్గా నచ్చకపోవడము
నువ్వు టైం పాస్ చేసావు, ఆడే టైం పాస్ చేశాడు.
అవును నువ్వు చేస్తున్నావు అలాగా.
ఏంది? టైం పాస్ అమ్మా, ఎవ్వరు టైం పాస్ చేయట్లే.
ఎందుకు చేయలేదమ్మా?
వాడిని సిన్సియర్ లవ్ చేస్తున్నా నేను.
మరి ఆడు సిన్సియర్గా చేశాడు, మరి నిన్ను నీ ప్రవర్తన మారట్లా,
అమ్మో నువ్వు అలా చూడకు నన్ను, నాకు కోపం వస్తుంది.
ఏం కోపము?
మరి రాదేంటి?
ఆడికి ఇష్టం లేకపోతే మీరు ఎట్లా చెప్పడము ఇష్టం లేదని చెప్పి?
నువ్వు చేసిన దానికి.
ఇన్ని ఇయర్స్ బాగానే తిరిగాడు, చేశాడు, అంత అంత తెలిసింది మా అమ్మ వాళ్ళకి మా డాడీ వాళ్ళకి తెలిసింది మీరు లవ్ చేస్తున్నాని.
ఏ ఆడంగా తిరగలేదు కదా, నువ్వు కూడా తిరిగావు కదా,
మరి మా అమ్మాయికి తెలియదా, మా డాడీకి తెలియదే? మా డాడీ నిన్ను ఎలా చూసుకుంటాడు, మా అమ్మ నిన్ను ఎలా చూసుకుంటాడు చెప్పు.
అయితే ఇప్పుడు సడన్ వదిలేస్తావా? అలా ఎలా వదిలేస్తావు? నువ్వు వదిలేస్తే నువ్వు ఊరుకుంటా అనుకుంటున్నావా ఏంది?
ఏం చేస్తావు?
అస్సలు వదలా నిన్ను,
అలాగే అలాగే.
నన్ను నువ్వు వదలవా?
నేను వదలా.
ఓయ్ ఓయ్ హ్యాండ్లు వద్దు, చెయ్యక బాగోదు.
అబ్బో నేను చెప్తున్నా, నీ బిహేవియర్ అసలు నచ్చట్లే Abbu నాకు.
నచ్చకపోతే వదిలేయమ్మా.
దేనికి వదిలేస్తామ్మా ఇన్ని ఇయర్స్ లవ్ చేసి?
మరి నచ్చలేదు అంటున్నావు కదమ్మా, నచ్చకపోయినా ఇప్పుడు ఏం చేస్తావు?
ఓకే ఓకే,
అంతే అయిపోయింది ఇంకా.
Abbu టైం పాస్ కాదు, సీరియస్ సీరియస్ అయ్యాక చూసుకోకు, ఏదో జోక్ జోక్ వరకే.
చెప్పు చెప్పు. టైం పాస్ ఏంటి? టైం పాస్ ఎవరు చేశారు నీతో?
మరి ఇలాంటప్పుడు 1 ఇయర్ ఎందుకు లవ్ చేసావురా?
టైం పాస్ అయితే నీతో ఎవరు వీడియోస్ చేశారు? అసలు యూట్యూబ్లోకి ఎవరు తీసుకొచ్చారు నిన్ను? నిన్ను ఎందుకు రావాల్సిన అవసరం ఏంటి నాకు? టైం పాస్ చేస్తే యూట్యూబ్లోకి వస్తానేటి?
నువ్వు చూసేదొకటి లోపల ఇంకోటి గోవింద జిందగిని.
మాకు అవసరం ఏంటి?
వచ్చిన వాళ్ళు మాకు ఎన్ని బేజార్లు, మేము ఎంతమందికి సమాధానం చెప్పాల్సి వచ్చింది.
చెప్పాలి చెప్పాలి అంటప్పుడు మీ కొడుకులో
నువ్వని అందరికీ చెప్పాను కదా, లవ్ అని చెప్పుకున్నాం కదా.
మరి
ఆగబ్బు, మీ అమ్మతో మాట్లాడుతున్నప్పుడు మధ్యలో రాకు.
ఏయ్ చెయ్యక వేరే.
ఏయ్
మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే తెలుస్తుంది.
ఒకవైపే చూడు, ఒక రెండో వైపు చూడక.
మా ఇంట్లో ఆడపిల్ల లేకపోయినా మేము మర్యాదగా
ఆడపిల్ల లేదు కాబట్టి నేను ఒక ఆడపిల్లలా
ఏహే గమ్మునుండే.
చూసుకున్నాం, మేము ఇంత మర్యాదగా
చూసుకున్నారు మా అమ్మ మా డాడీనా.
సడన్ ఎందుకు వద్దు అయితే?
చూసుకుంటున్నాం
అంతగానం ఏమైందని చెప్పి సడన్ నేను ఏం చేసినా సైలెంట్ గా కదా ఉంటున్నా.
అటు కాదు, ఆగు మెల్లిగా.
అంతేకాదు, మర్యాదగా చూసుకుంటున్నాం. నిన్ను ఆడపిల్ల కన్నా ఎక్కువగా చూసుకుంటున్నాం.
ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు. సడన్ ఇష్టం లేదంటే వాళ్ళు ఒప్పుకోలేదంటే బాగుంది ఇదేదో.
ఓన్లీ ఆడొక్క ఇష్టం వల్లే, ఆడు ఇష్టపడుతున్నాడు ఒక కారణం వల్లే.
మా ఇంట్లో ఆడపిల్ల ఉంటే తెలుస్తుందా?
అవును
నిన్ను ఎలా చూసుకుంటున్నారు ఇద్దరు?
ఇప్పుడు చూసుకుంటారు. ఇప్పుడు నేను పోతున్నా కదా, ఇంకో దాన్ని తీసుకొచ్చారు కట్నం ఉన్న దాన్ని.
ఎందుకు తీసుకొస్తారు ఎక్స్ట్రా మరి కాకపోతే?
నువ్వు పోతావా?
నేను నీ జీవితం మొత్తం నాశనం చేసే పోతా.
పోతావు.
నాశనం చేస్తే మేము చూస్తాం ఇక్కడ మరి.
ఆడ వదిలేసి ఇన్ని రోజులు నన్ను మంచిగా లవ్ చేసి అన్ని చేసుకొని వదిలేసి నేను ఊరుకుంటా అయితే.
ఆడ అన్నీ చేయలేదు, నువ్వు చేసుకున్నావు కదా.
నేను ఊరుకోను, నన్ను వదులుతా అంటే.
ఆడ నీ వెంట పడ్డా, నువ్వు ఆడ వెంట పడ్డావు, ఇద్దరికి ఇద్దరు పడ్డారు కదా.
ఊరుకోవే.
మీరే వదిలేస్తాను, ఆడ వదిలేసి మీరు ఎట్లా ఒప్పుకున్నారు నాకు అర్థం కాదు. ఒక ఆడపిల్లని అంతే ఇన్ని రోజులు ఉంచుకొని ఇన్ని రోజులు లవ్ చేసుకొని వదిలేస్తా అంటే ఊరుకోవాలా?
మరి ఆడికి నచ్చ అవును అవునమ్మా, ఆడికి నచ్చిందని చెప్పాడు. ఇప్పటి వరకు మేము ఏదో మాకు అసలు మా ఫస్ట్ నుంచి ఇష్టం లేదు, మాకు అసలు ఇష్టమే లేదు, మాకు ఫస్ట్ నుంచి ఇష్టం లేదు.
అంటే వాడు ఎవరిని దేన్ని తీసుకొస్తే దాన్ని నచ్చినా దేన్ని తీసుకొస్తే ఎన్ని రోజులు పడతాన్నా?
ఆడొక ఇష్టం వల్ల మేము ఊకొట్టాం అంతే. మాకు ఫస్ట్ నుంచి ఇష్టం లేదు.
నువ్వు దీనికే తీసుకొచ్చావు మీ ఇంటికి ఇన్ని మాటలు పడ్డానికి.
అవును మరి.
ఏని మాటలు పడ్డావా?
మిమ్మ లేకపోయి ఉంటే తొక్కుతుండే నా కొడక, నిన్ను చెప్తున్నా.
అమ్మా అయ్యో, ఒరిజినాలిటీ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది.
ఇదిగో ఈ ఎగస్ట్రాల వల్ల ఆడికి కోపం వస్తుంది. ఆ ఎగస్ట్రాలు తగ్గించుకో. వద్దు నాన్న మనకి ఏమొద్దు అయినా
ఒరిజినాలిటీ.
రూల్ వీళ్ళకో రూల్ పెట్టమనడం తప్పు కాదా?
వద్దు. ఈ అమ్మాయితో మనం ఏగలేం,
నాకు కోపం వస్తుంది. ఏం దేగలేదు,
కోపం వస్తుంటే కంట్లో ఎందుకు నీళ్ళు తిరుగుతుంటే.
ఈ అమ్మాయితో మనం ఏగలేం Abbu. నువ్వేం చేస్తావు చెయ్యి.
దేనికి ఎగలేము ఇప్పుడు నన్ను
మళ్ళీ నాకు ఇష్టం లేదని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతే అవ్వదు.
ఇప్పుడు నన్ను లవ్ చేశాడు.
మొన్న నచ్చిందని చెప్పింది మా అమ్మ.
నువ్వేంద్రా నిన్న మొన్న నచ్చింది ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు పొట్టి మొహం గడివి.
ఇంకా నిన్న నచ్చింది అన్నది అన్నది కదా, వద్దులే అమ్మ ఆయన వద్దులేగా ఇది అంటున్నాను. మా అమ్మ నచ్చింది అన్నది కానీ
ఇన్ని రోజులు బాగానే ఉంచుకున్నారు, అన్ని చేసుకున్నారు, ఇప్పుడు లాస్ట్కి నచ్చలేదా?
ఏం చేసావేంటి? మా ఇంటికి వచ్చేవాళ్ళు బరువు బరువు మోసావా ఏంటి?
అది మొయ్యలేదు కాబట్టి మోసుంటే ఇంకేనా అంటుండేనో.
ఒక గెస్ట్ లాగే చూసుకున్నాం,
ఎందుకు మోస్తావు? నేను గెస్ట్లా తీసుకొచ్చినప్పుడు కానీ మోయిన అవ్వలేదు నీ చేత వంట అయినా
గెస్ట్ లా చూసుకున్నాం.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, నీ వల్లే నీకు ఇష్టం ఉన్నప్పుడు అది.
ఏయ్ చెయ్యి బండి ఒక మీదన.
రేపు ఇంకో దాన్ని తీసుకొస్తే ఇంకో దాన్ని కూడా నచ్చిన అంటది, ఇంకో దాన్ని కూడా బయలు కొడతానేమో.
అలాగే ఎవరు తీసుకురా, అలాగే ఎవరు తీసుకురారు.
హ్యాండ్లింగ్ చేయక మాటల వరకే.
చెయ్యి వద్దులు, ముందు పిల్లల మీద చెయ్యి
ఏంటి?
అమ్మా
వేసామంటే బాగోదు. ఇంకెవరిని తీసుకురారు, అర్థమైందా?
అబ్బో నేను మా అమ్మకు ఫోన్ చేస్తా,
మేము చెప్పినట్టే చేస్తారు. చేసుకో వెళ్ళి మీ అమ్మని మీ డాడీకి తీసుకొని రా అందరికి.
వాళ్ళు నిన్ను తొక్కుతారు. ఇన్ని రోజులు నన్ను
ఎవరాలు
డిక్కు డిక్కు
అది చేసుకొని లవ్
తొక్కడానికి?
డిక్కు డిక్కు డిక్కు
చేసుకొని అన్ని
అవ్వో
డిక్కు డిక్కు ఏంటి వైజాగ్
ఉన్నాయని.
ఇటు ఆహా
వచ్చా?
అవన్నీ ఏముండవు, ఎక్కడ పోయినా ఏ లవ్ చేసినా ఆడదాంతోనే నాశనం అయ్యేది.
అంత లేదు. ఆ నాశనాన్ని
అది నువ్వు అనుకుంటున్నావు.
చూస్తాను ఎవరు ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు ఉంటారు అయితే.
చూద్దాము.
ఆ నాశనానికి కారణం ఆడదైతే మేమేం చేస్తాం?
లవ్ చేసిన నేను ఇంకో దాన్ని తీసుకొచ్చి పెట్టి మీ అమ్మకి. ఇప్పుడు ఆమె కూడా నచ్చిన అంటది.
ఏం పెట్టడు ఇంకా, నీ ఒక్కదంతా అయిపోయింది. మేము చూసేంతంతనే చేసుకోవాలి ఇప్పుడు.
కట్నం అంట కట్నము. లవ్ చేసినప్పుడు ఎందుకు కట్నము అవన్నీ మాట్లాడలేదు.
జాబిల్లి పువ్వా పువ్వా
ఏ పోరా,
ఏ మరి ఇంకేంట్రా?
పువ్వా నీకు ముందన.
పువ్వా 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 నీకు బంతి పూల మేడ కట్టనా.
నాకు కోపం వస్తుంది అబ్బో, నాకు చాలా
ఏం తలనొప్పి తెచ్చిపెట్టావు మాకు
ఎందుకు కోపం వస్తుంది? నాకు కోపాలు తెప్పించినప్పుడు
తలనొప్ప.
మరి.
అలాగే ఉండేదా? నన్ను ఎక్కించినప్పుడు అలాగే ఉండేదా?
నే
నా చేతి బతిమలు ఇచ్చినప్పుడు అలాగే ఉందా? నీకు కోపం రాలేదా మరి?
రాలే
రాలేదా? అప్పుడు ఎంత ఆనందపడ్డావు?
మరి తప్పు ఉంది కాబట్టి.
ఏం తప్పుంది?
అదే తప్పుంది.
ఆమె దేంతోనో చాట్ చేశాడు.
ఏమి
ఎవరితోని చేయలేదు.
బొక్కి చెప్పిండు,
నీకు ఏడు దొరికింది?
ఎవరు చేయడు,
హేము చెప్పిండు.
నీకు ఏడు దొరికిందా?
అన్నీ చెప్తారు వాళ్ళందరినీ తీసుకొని రా.
వాళ్ళందరూ చెప్పారు, వాళ్ళందరూ మళ్ళీ నీకు ఏడు చెప్పారు? దొరికింది తప్ప నేనేనా?
నువ్వు బ్లాక్మెయిల్ చేసావు అమ్మాయిలకి, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి చెప్తావా నిజం.
ఆగు నాన్న, ఆగు నాన్న, నమ్మకం ప్రేమ ఇదేం ప్రేమ అమ్మా? ఎవరో చెప్తే నమ్మేస్తావా? ఆడు చాట్ చేసి వీడు చాట్ చేసాడంటే మరెందుకమ్మా వదలొచ్చుగా.
అంత నమ్మకం లేకపోయి ఉంటే ఈ పాటికి ఎప్పుడో వదిలేస్తుండే. 1 ఇయర్ దాకా ఎందుకు లవ్ చేస్తుండే?
ఇప్పుడు ఏమైనా పట్టుకోమన్నా మేమేమైనా?
నేనైతే వదిలా ఆంటీ, మీరు ఏమైనా చేసుకోండి, నేనైతే వదిలా,
అబ్బా
వదలకపోతే అవదమ్మా, వదిలేయాలి.
నేను వదిలా.
ఆడికి నచ్చట్లేదు అంటే మేము ఇంకేం చేయలేము.
నేను వదిలేసేది ఏమన్నా ఉంటే ఈయన్ని మాత్రం నాశనం చేసినాకనే వదులుతా.
నాశనం చేస్తే మేము చూస్తా ఊరుకుంటాం.
సిగ్గుందే వదులుతానంటే పోనీ వదలన్నా బాగుంది, నాశనం చేసే వదులుతా, లేకపోతే వదలా అంటే.
మళ్ళా అట్లెట్లా వదిలేస్తా? నన్ను లవ్ చేసి ఇన్ని రోజులు ఉంచుకొని అన్ని చేసుకొని ఇప్పుడు వదిలేస్తా అంటే నేనేం ఎర్రిదాన్ని కాదు.
ఎక్కడ ఉంచుకున్నా? నువ్వెక్కడ హైదరాబాద్లో ఉన్నావు, మేము ఎక్కడ వైజాగ్లో ఉన్నాం. నిన్ను ఎక్కడ ఉంచుకున్నా? నువ్వు ఏదో గెస్ట్గా వచ్చావు కాబట్టి గెస్ట్గా చూసుకుంటున్నావు, మరి కాదేంటి?
గెస్ట్ ఓవర్ యాక్టింగ్ చేయకు నువ్వు.
నువ్వు ఏ పవర్తో వచ్చావు చెప్పు అని గెస్ట్గా కాకపోతే చెప్పు పోనీ.
Abbu వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి వచ్చినా నేను ఇంటికి.
లేదు, వాడు గర్ల్ ఫ్రెండ్గా తీసుకురాలేదు,
అబ్బు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కింద వచ్చావమ్మా.
గర్ల్ ఫ్రెండ్గా తీసుకురాలేదు, వాడు ఫ్రెండ్ అని తీసుకొచ్చాడు.
అంత సీన్ లేదు, అంత పబ్లిక్కి తెలుసు, ఫ్యామిలీకి తెలుసు,
అడుగు వాడికి,
మళ్ళీ మళ్ళీ మనం
అందరికి తెలుసు నేను వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అని.
ఎవరి ఫ్యామిలీకి తెలుసు.
కాదు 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 మళ్ళీ మనం
మీకు తెలుసు, మా ఫ్యామిలీకి తెలుసు.
నువ్వేంట్రా నువ్వు అటు ఇటుగా ఉంటే అవ్వదు. నీకు కావాలా వద్దా చెప్పు.
చిన్న మమ్మ చూసి వేగంగా ఏడంటుంది.
ఏంది ఇప్పుడు మీ అమ్మ వద్దంటే లేదు వద్దనుకుంటావా?
ఏంటి సమయం వద్దనుకోవడం గట్టా, ఏంటి సమయం నువ్వు మరీనా నువ్వు?
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేసినావు అనుకో, నీ ముక్కలు ముక్కలు చేసి డ్రమ్ములేసి వాడేస్తే ఏడ వాడేస్తావో
బాబా బాబా
అయ్యో
తెలియదు.
బాబా
ఆడాళ్ళు మీకు జోహార్లు.
బాబా బాబా ఏ డైలాగ్ లేదు.
మొక్కలు చేస్తే ఇక్కడ మేము చూస్తా ఉంటాం మరి.
అవన్నీ ఏముండే
మొక్కలు చెక్కలు కాదు, మా అబ్బాయిని జాగ్రత్త చూసుకుంటామని నమ్మకం మాకు ఉండాలి.
చీ సిగ్గుండాలి అంటప్పుడు కనిపించే ఇవంతా దొంగ ప్రేమనే.
నిన్ను చూసుకోవడానికి మేము చూసుకుంటాం. నువ్వు మా అబ్బాయికి నచ్చితే మేము చక్కగా చూసుకుంటాము.
వెళ్ళవా
ముందు మా అబ్బాయికి నచ్చాలి.
ఏ నువ్వు వదిలేస్తా అంటే
నువ్వు మొక్కలు చేస్తా చెక్కలు చేస్తా
పోన్లే ఆగ మా చాలు చాలు చాలు
ఏంది?
అంటావారా?
చాలు నేను మాట్లాడుతాను ఇప్పుడు, ఆగు కొంచెంసేపు మరి చాలే.
ఇదేంద్రా మరి?
ఇప్పుడు ఆడుకున్నాను కదా, పాప ఆడుకున్నాను కదా, ఆడుకున్నాను కదా.
మరి నువ్వు నచ్చలేదని చెప్తే కదా.
ఏదో ఏదో ఒకసారి ఆగి చెప్పింది నేను. ఆగు ఆగు వెళ్ళవా?
ఎలా నిన్ను వదిలేసి ఎట్లా పోతా అనుకుంటున్నావు Abbu?
ఎక్కడికి వెళ్ళవు?
నాకు అర్థం కాదు. సడన్ లో వచ్చి బ్రేకప్, నీ మీద ఇంట్రెస్ట్ పోయింది, కట్నం లేదు గిట్నం లేదు అని మాట్లాడుతున్నావు. ముందు లవ్ చేసినప్పుడు గుర్తురాలేదు ఇవన్నీ మీ మమ్మీ.
నేను కట్నం ఎవరు అడిగారు ఇప్పుడు? ఇప్పుడు నేను కట్నం అడిగావా లేకపోతే మనం కట్నం ఇచ్చిందని తెచ్చుకుంటామా?
కట్నం ఇచ్చిందని తెచ్చుకుంటాం అమ్మా.
నేను కట్నం నీదెందుకు మాది రూపాయి, మాకెందుకు నీది రూపాయి ఇవ్వక.
అయితే నేను కట్నం ఇవ్వను, అయితే కట్నం ఇవ్వను నేను. మీ మమ్మీ కట్నం ఉన్నదే కావాలి.
మాకు అమ్మాయి కావాలి, మంచి అమ్మాయి కావాలి మాకు.
ఇదిగో మాకు మంచి అమ్మాయి కావాలి, మంచి కలిసే అమ్మాయి కావాలి.
కట్నాలు ఆస్తులు మాకు వద్దు. అమ్మాయి మా అమ్మాయి మంచిదే చాలు.
అయితే నేను కలవలేదా మీతోని?
నువ్వు ఆగురా బొంగరు, ఎందుకు బొంగరు అంత
ఏ ఆగురా, ఆగు.
డాడీ అలా చూడు, మా అమ్మని మంచిగా చూసుకున్న అమ్మాయి మాకు కావాలి.
ఫ్రస్ట్రేట్? ఆగు, నువ్వు ఇంక ఇప్పటివరకు నువ్వు మాట్లాడు, ఇప్పుడు నేను మాట్లాడొద్దా?
మాట్లాడు మాట్లాడు.
ఆగు. నువ్వు ఫ్రస్ట్రేట్ అవ్వకురా బొంగరు, ఎందుకురా బొంగరు అలాగైపోతున్నావు?
నేను కొట్టింది అనుకో, ఆ ఫ్రస్ట్రేషన్ ఏందో చూపిస్తా.
ఇదిగా మరి అదే వద్దు మరి.
మమ్మీ చెప్పి మమ్మీ చేతి చెప్పించాలా, నేను నా చేతి చెప్పించాలా?
చీ దొంగ ప్రేమ. ఏం చెప్పించాలి?
అదే మమ్మీ చేతి చెప్పించాలా నా చేతి చెప్పించాలా అంటున్నా.
నాగరే పోరా మజా కడక, నేను దీంతో తలకే సిసిరేసా.
నువ్వు కొట్టుకోగా నాకు ఇసిరేస్తావు.
ఇలా చేస్తే మాకేందమ్మా?
నన్ను నువ్వు వదిలేస్తున్నావు, నేను నిన్ను వదిలేస్తున్నానా? నేను కొట్టుకోనికి ఏదో బాగుంది అమ్మ కొడుకులది.
అసలు ఏం డబ్బులు చెప్పు, ఏంటి అసలు ఆలోచించుకో నువ్వు.
ఆయనకి ఇష్టం లేదంట, ఆమెకి ఇష్టం లేదంట, ఈయన వదిలేసాడంట, ఆమె వదిలేసాడంట. బొమ్మనే నేను ఆట బొమ్మని అనుకుంటారా? ఉన్న రోజులు ఉంచుకొని ఇలా విసిరి కొట్టడానికి.
మేము నాటు బొమ్మ అనుకోలేదమ్మా, హైదరాబాద్ బొమ్మ అనుకున్నాము.
హైదరాబాద్ బొమ్మ ఏదో చూపిస్తే ఇన్నే కథలు పడ్డావు అనుకో, వదిలేసా
అమ్మా
అలాగ
గిట్లేస్తా అంటే.
బొమ్మ
చూపిస్తావు.
ఏం చూపియాలా?
ఏందే బొమ్మ ఏడు చూపిస్తావు?
ఏ చూపి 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 చూపి. ఏ
వసే నన్ను ఉతికేసి
ఆడు నీ ఒంటి మీద చెయ్యకుండా మాట్లాడుతున్నాడు.
నువ్వు చెయ్యి వేయకుండా నేను మాట్లాడుతున్నా, నువ్వు చెయ్యి ఎత్తి మాట్లాడుతున్నావు.
నీకు నీకు చేత కాదు.
నీకు నాకు ఎంత తేడా ఉంది?
సరే నేను ఏదో చూపియాలి అయితే వదిలేస్తా అంటే.
చేత రావట్లేదు. ఏది నువ్వా నాకా?
సరే సరే వదిలే వదిలే.
Abbu నువ్వు వదిలే ఈ రోజు నుంచి, ఇంకా వదిలే.
సరే వదిలేసుకోండి, నేను ఏదో కూడా చూపించేదాకా నేను మీ కొడుకుని రోడ్కి ఎక్కించేదాకా వదిలేపెట్టాను.
పప్ప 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 పప్ప
అబ్బో రోడ్డుకి మేము చూస్తాం ఎలాగెక్కిస్తావో.
చూసుకోండి. మీకు నచ్చినప్పుడు ఆ అబ్బాయికి నచ్చినప్పుడు ఉంచుకోవడం, ఆ అబ్బాయికి నచ్చకపోతే వెళ్ళిపోవడం. ఇదేదో బాగుంది టైం పాస్.
అంతే మళ్ళా. ఓ ఓ
అంతే. నేను నా చెప్తున్నా కదా, నేను అస్సలు వదిలేపెట్టా. మా అమ్మని వదిలేపెట్టాను, నేను ఎందుకు వదిలేపెట్టింది నిన్ను?
చాలా రోజులైంది కొంచెం నేను నీతో ఆడుకోను కూడా.
ఆడుకుంటావా ఇప్పుడు? నేను ఎట్లా ఆడుకుంటానని చూపిస్తా.
అయిపోయిందా?
ఇట్రా,
చాలు చాలులే, ఆపురా అయ్యా, ఆపు ఆపు.
నీతో ఆడుకొని చాలా రోజులైంది కదా.
ఇప్పుడు ఏం తెలివి
ఏ ఇంకా కాసేపు ఆడుకుంటే బాగున్నావు.
చాలా అమ్మా ఆడేసుకున్నాం చాలా సేపు, ఓ 12 నిమిషాల దగ్గర ఆడుకున్నాం అమ్మా, చాలు.
ఆడుకున్నావు, మాతో పెట్టుకోకు, ఆట ఎలా ఉంటే చూస్తాం.
ఇంకొచ్చి ఇప్పుడు నేనుండే
ఎందుకు నచ్చదంట చెప్పు మరీనా?
అయితే ఇప్పుడు మీ ఇద్దరికి టైం పాస్ కాలేదని నేను ఏమైనా ఎర్రిదాన్నా నా మీద చేయడం?
అవును మళ్ళా మరి మా అమ్మాయి ప్రాంకులు చేసుకుని మాతో ఆడుకున్నప్పుడు లేదా?
నువ్వెర్రిదానివా? నువ్వు ఆటం బాంబు అమ్మా, నువ్వెర్రిదానివి కాదు.
నేను చెప్పాను మా అమ్మకి, అమ్మ ఇలాగ ఏందమ్మా ఇలా చూసింది ఇలాగ అంటుంది అంటేనేమో సరే మనం ఆడుకుందాం ఎందుకు ఆడుకుందాం అన్నది. ప్రాంక్ ఇది మాతోటి. ఇప్పుడు మా అమ్మ
ప్రాంక్ నీకే వచ్చా ఏంటి? మేం చేయలేమా?
ఇంకో వచ్చి
నిజంగా నాకు ఇంకొంచెం బీపీ అయ్యి ఉంటే నా మీద పగులుతుండే.
బీపీ మాత్రం వేసేవాళ్ళం అప్పుడు.
బీపీ రెండు మాత్రలు తెచ్చొద్దు మా అమ్మ. ఇప్పుడు అలాగే కిందకి వెళ్తే తీసుకొచ్చి నేను అట్లా వేసేస్తా నీకోసం మటన్ కూర ఎలాగ వండు తింటాం వేసేస్తాం రెండు అయిపోయింది పడుకోబెడేస్తాం.
పడేస్తాం, పడేస్తాం, అయిపోయింది,
రేపు పొద్దున్న తీసుకెళ్ళి ఎక్కిస్తాం.
బండి ఎక్కించేస్తాం.
నిజంగా ఏం తెలివి నీకు ఉందిరా Abbu.
ఓ
మరి తెలివి లేకుండా ఉన్నావా ఏంటి?
చూడు నెక్స్ట్ వీడియో నీకు ఎట్లుందో చూడు చూడు.
తెలివి ఒక్క నీ ఒక్కదానిదేనేంటి? ఏం చేస్తావు?
ఏడ్చిన రోజులు మర్చిపోక, ప్రతి ఒక్క రోజు ఒక్కటి కాదు.
ఏడ్చిన రోజులు కూడా అయ్యి ఫ్రాంక్లే కదా.
నువ్వు ఏడ్చిన రోజులు మర్చిపోక,
హలో, ఆహా, తమ వీడియోలు మేము
నేను అసలు ఏడవా.
స్నాపులు పెట్టిన రోజులు మర్చిపోక, చూసిన రోజులు మర్చిపోక.
చూసాం అమ్మా, నీ వీడియోలు మేము చూసి మేము కూడా ఏదో ఫీల్ అయిపోయాం. అంటే మా అబ్బాయి పాపం ఎంత బాధపడిపోతుందా అని. ఫ్రాంక్ అని తెలిసాక అప్పుడు వచ్చింది నాకు అసలు కోపం.
అయితే ఇప్పుడు నేను అమ్మో, ఇది
నీది ప్రాంక్.
చాలా వీడియోలు చూసాను.
నిజం అయ్యి ఉంటేనా, నీది అయ్యి ఉంటేరా. అరే Abbu,
ఏమవుద్ది Abbu? ఆల్రెడీ ఎప్పుడైనా నీకు ఏ ప్రాబ్లం అయినా నేను ఆల్రెడీ అమ్మాయి మన వాళ్ళు చుట్టాల అమ్మాయిని చూశాను Abbu, నువ్వేం కంగారు పడద్దు.
అంత సీన్ లేదు, తీసుకొస్తే డైరెక్ట్ పాయిజన్ కలిపేస్తా, పోయేదేం లేదు.
అయిపోయింది అయిపోయింది ప్రాంక్.
మేమే కేసు పెట్టేసి వదిలేస్తాము.
ప్రాంక్ వరకు అయిపోయింది.
కేసు పెడితే నన్ను వాడుకున్నాడని చెప్పి నేను కేసు పెడతా.
ప్రాంక్ వరకు అయిపోయింది. చెప్పు మరి.
నాకు నచ్చలే.
ఈ వీడియో మనం చెప్తాం.
నచ్చకపోతే పో.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు sumii tho racha.
సపోర్ట్ చేయండి, Support చేయండి.
సపోర్ట్ చేయండి.
ఎస్, Abbu tho racha.
చెప్పు మరి.
నాకైతే అసలు నచ్చదు.
ఏ Abbu చలో, ఇది నా ఏ
అది కాగా చెప్పు మరి. అమ్మతో చెప్పు, అమ్మతో చెప్పేటి మనం.
లేదు Abbu.
నువ్వు చెప్పమ్మా, నేను ఏడమ్మా?
Abbu చలో.
అది.